నేను మీ నాయుడు గోపి. షుగర్ ఈ రోజుల్లో ఆ వయసు ఈ వయసు అని తేడా లేకుండా చాలామందికి వస్తుంది. మనలో చాలామంది రోజువారీ పనిలో పడి రాత్రి వేళ వరకు పనిచేస్తూ పూర్తిగా ఆరోగ్యాన్ని మర్చిపోతున్నాం. బయట ఆహారం తినటం, సరిగ్గా నిద్ర లేకపోవటం, టెన్షన్, పని ఒత్తిడి, అధిక బరువు, హార్మోన్ సమస్య, శరీరంలో ఇన్సులిన్ సరిగ్గా ఉత్పత్తి అవ్వకపోవటం వలన షుగర్ వస్తుంది. షుగర్ ఉన్న వారికి అమృతం లాంటిది ఈ లావెన్ BS juice. ఇందులో సహజ వనమూలికలు కలబంద, వేప, కాకర, నేరేడు, నల్లద్రాక్ష, అమృతవల్లి, ఉసిరి, కరక్కాయ, మెంతులు, అశ్వగంధ, శిలాజిత్ ఇలా ఎన్నో కలిపి తయారు చేశారని చెప్పగానే నాకు నమ్మకం కలిగింది. మీరు ఫోన్ చేసి మీ ఆరోగ్య పరిస్థితిని గురించి వారికి వివరంగా చెప్తే మీ శరీర స్వభావానికి తగ్గట్టు వాళ్ళు మందులిస్తారు. లావెన్ BS juice మీ చేతిలో ఉంటే ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్టే. షుగర్ ఉందని బెంగవద్దు, ఎందుకంటే లావెన్ BS juice మీ ఆరోగ్యానికి రక్షణగా ఉంటుంది.